మాయ ప్రతి మనిషిని మలినం చేయాలని చూస్తూ ఉంటుంది. అయితే జ్ఞానవంతుడైనటువంటి ఒక మనిషి ఉచిత ఉచితాలని గ్రహిస్తూ మంచి చెడుల్ని అవగాహన చేసుకుంటూ అడుగు ముందుకు వేయాలి. ఎప్పుడైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మూర్ఖత్వం మనిషిని మసి చేస్తుంది. ఒక మనిషి యొక్క ఉన్నత ప్రామాణిక జీవన విధానాన్ని భ్రష్టు పట్టించటంలో అహాన్ని మించిన శత్రువు ఇంకొకడు ఉండడు. కాబట్టి ఈ అహం మన వైపుకు చూడకుండా భగవంతుణ్ణి మనం మనస వాచ కర్మన అర్థిస్తూ చాలా జాగ్రత్తగా మన కార్యక్రమాల్ని కొనసాగించాలి. అర్థమైంది కదా? కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదో ఒక నామాన్ని సదా జపిస్తూ ఉంటే అహం కానీ మాయ కానీ మీ వైపు చూడటానికి కూడా భయపడుతుంది. శుభం భూయాత్. జై మాత మహాకాళి.